కొంతకాలం క్రితం వరకు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించాలని, ప్రజాధనాన్ని కాపాడుకోవాలని హడావుడి చేసిన కేంద్రం విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కన్నతల్లి ప్రేమ ఎందుకు చూపిస్తోంది, ఇలా ఎందుకు నిర్ణయం తీసుకుంది అనే చర్చ ప్రజల్లో బాగా జరుగుతోంది. ఎప్పటినుంచో ఆంధ్ర ప్రజలంతా విశాఖ ఉక్కు మీద రాస్తారోకోలు, ధర్నాలు, ర్యాలీలు తీసినప్పుడు కేంద్రం అప్పుడెందుకు పట్టించుకోలేదు, అప్పుడెందుకు సహకరించలేదు, ఇప్పుడెందుకు ఇలా స్పందించడానికి కారణం, సడన్గా ఎక్కడలేని ప్రేమను వలకబోస్తూ ఇంత సహకారాన్ని ఎందుకు అందిస్తున్నారు వంటి ఎన్నో ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పినట్టు ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేసేస్తే టీడీపీతో కలిసున్న బీజేపీకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఇప్పటికే సూపర్ సిక్స్ ఇవ్వలేదన్న కోపంతో ఏపీ ప్రజలున్నారు. కాబట్టి ఇప్పుడు విశాఖను కదిపితే ఎటొచ్చి ఏది మీద పడుతుందో అన్న లెక్కతో ప్రస్తుతానికి దీనిమీద వెనక్కి తగ్గినట్టు నటిస్తున్నారు అంటూ కూడా గుసగుసలాడుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే సింహం తన ఎర కోసం నాలుగడుగులు వెనక్కి వేస్తుంది అన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఎర ఏమిటి అంటే ఏపీలో తన పట్టు కోసం బీజేపీ మల్లగుల్లాలు పడుతోంది. అందుకే చంద్రబాబును జోకొడుతూ, జగన్తో ప్రేమ నటిస్తూ, పవన్ని హైలైట్ చేస్తూ వస్తోంది. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం ఎందుకో మాట మార్చిందో క్లియర్గా తెలుస్తోంది. రాబోయే రోజుల్లో పవన్ని చంకలో పెట్టుకుని ఏపీలో పాగా వేయడానికున్న ఒక్క దారి స్టీల్ ప్లాంట్. అది ఆంధ్రుల ఆత్మ గౌరవ పతాక అనుకుంటాం కదా. ఆ ఆత్మగౌరవాన్ని అడ్డం పెట్టుకుని ఆంధ్రులను గ్రిప్లో పెట్టుకుని ఆంధ్రాలోకి నెమ్మదిగా జొరబడేందుకు ఇదొక మోడీ మార్క్ ప్లాన్ అనేది క్లియర్గా తెలుస్తోంది. ఏదేమైనా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రజా వ్యతిరేకత, కార్మికుల సుదీర్ఘ పోరాటాలు, ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ వలన కూటమి ప్రభుత్వాలు ప్రైవేటీకరణను వాయిదా వేసి ప్యాకేజీ ప్రకటించాయి. కానీ ప్రత్యేక హోదా వదులుకొని ప్యాకేజీకి ఒప్పుకున్న గతం మర్చిపోలేము. హోదా, ప్యాకేజీ రెండూ దక్కలేదు. కానీ ఇప్పుడు కొంత పరిస్థితి మారుతూ వస్తోంది. ఇది శాశ్వతమా తాత్కాలికమా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఏది ఏమైనా ప్రస్తుతం భారీ ప్యాకేజీని ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రులు ధన్యవాదాలు చెప్తున్నారు. దీంతో పాటు ఏపీలో పెండింగ్లో ఉన్న సమస్యలను కూడా చూడాలని కోరుతున్నారు.